విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తి హర్షిశృణ్వతో నాస్తి మే మృతం.
కృష్ణ, యోగాన్ని గురించి, నీ విభూతుల గురించి ఇంకా వివరంగా చెప్పు. నీ అమృత వాక్కులెంత విన్నా తనివి తీరటం లేదు అన్నాడు అర్జునుడు. శ్రీ భగవాను ఉవాచ హంత తే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. అర్జున, దివ్యములైన నా విభూతులు అనంతాలు. వాటిలో ముఖ్యమైన వాటిని మాత్రం నీకు చెప్తాను, విను. అహమాదిత్య మధ్యంచ భూతానామంత ఏవ చ ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంశుమాన్. అన్ని భూతాల హృదయాలలోనున్న ఆత్మను నేను, అన్ని భూతాల యొక్క మొదలు మధ్య తుద కూడా నేనే. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. ఆదిత్యులలో విష్ణువును, వెలుగునిచ్చువారిలో సూర్యుడను, మరత్తులనే దేవతలలో మరీచిని, నక్షత్రాలలో చంద్రుడను నేనే. వేదానాం సామవేదోస్మి దేవానాం అస్మి వానవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదాలలో సామవేదం నేనే, దేవతలలో ఇంద్రుడను నేనే, ఇంద్రియాలలో మనస్సును, ప్రాణులలో చేతనా వృత్తిని నేనే అని తెలుసుకొనుము. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరీణామహం.
రుద్రులలో శంకరుడను నేనే, యక్షరాక్షసులలో కుబేరుడను నేనే, వసువులలో అగ్నియును నేనే, పర్వతములలో మేరు పర్వతమును నేనే.
పురోదసాంచ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసమాస్మి సాగరః.
పార్థ, పురోహితులలో ప్రధానుడైన బృహస్పతియు నేనే, సేనా నాయకులలో కుమారస్వామిని నేనే, సరస్సులలో సముద్రుడను నేనే.